9వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి భారతీయ పౌరుడికి శుభాకాంక్షలు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇది నిజమైన స్వాతంత్రంగా చెప్పుకోవాల్సిన శుభ తరుణం. కూటమి ప్రభుత్వం ఏర్పడి మన ఆంధ్ర రాష్ట్రం నిజమైన స్వేచ్ఛ వాయువుల్ని పీలుస్తుంది అనడానికి ఇది ఒక శుభ సందర్భం. గడిచిన సంవత్సరంన్నర నుంచి కూడా ప్రజలు ఎంత ఆనందంగా, ఉత్సాహంగా, స్వేచ్ఛగా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. మరి నిన్నటికి నిన్న వచ్చిన పులివెందుల రిజల్ట్ కూడా అదే సూచిస్తా ఉంది. ఎంత స్వేచ్ఛటి వాయువు పీల్చుకుంటున్నాము, ఎన్ని సంవత్సరాల తర్వాత, 3 దశాబ్దాల తర్వాత స్వేచ్ఛ వాయువులు ఆ యొక్క నియోజకవర్గంలో వాళ్ళు అనుభవిస్తుంటే, యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలన దిశగా ముందుకు, డెవలప్మెంట్ విధంగా ముందుకు వెళ్తున్న ఈ శుభ తరుణంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు అని చెప్పుకోవడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఇదే కూటమి స్ఫూర్తితో, ఇదే చక్కటి పరిపాలనతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నాయకులు ముందుకు వెళ్తున్నారు. దానికి ఊతంగా, బలంగా కార్యకర్తలందరూ వెన్నుండి నిలిచి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ, ఐక్యత వైపు ఒక అడుగు ముందుకు వేస్తూ అందరం కూడా మన భారతీయ స్ఫూర్తి, యూనిటీ ఇన్ డైవర్సిటీ, ఆ స్ఫూర్తిని మరవకుండా మనందరం కూడా విభిన్న రకాలైన ఆలోచనలతో, మనస్తత్వాలతో, వ్యక్తిత్వాలతో ఉన్నప్పటికీ అందరం కూడా భారతీయులమే, అందరం ఆంధ్రులమే, అందరం ఈ తెలుగుదేశ కార్యకర్తలమే అని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.